లూకా సువార్త ఐదో అధ్యాయము మొదటి వచనం నుండి మనము ఏడు వచనాల వరకు. లూకా సువార్త ఐదు మొదటి వచనం నుండి ఏడు వచనాలు చదవండి.
జనసమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గిన్నెసారే గిన్నెసా గెన్నేసరెతు
సరే.
సరస్సు తీరమున
సరస్సు తీరము నిలిచి ఆ ఆ సరస్సు తీరమునున్న తీరమునున్న రెండు దోణులను చూచెను. జాలరులు వాటి వాటిలో నుండి దిగి తమ ప తమ పలు తమ వలలు తమ వలలు కడుచుండెరి
కడుగుచుండుని, అంతేనా?
కడుగుచుండెరి. ఆయన ఆ దోణిలో సీయోను సీమోను దాని యొక్క దోణి దోణి యొక్క దరి దోణి ఎక్కి
సీమోను దోని ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి ఆ దోణిలో నుండి జన సమూహములకు బోధించుచుండెను. ఇది చెప్పుకున్నాం.
చాలించిన తరువాత.
ఎన్ని వచనాలు? ఇవి మూడు వచనాలు. మూడు వచనాల్లో ఆ ఇక్కడ ఏ లక్షణం కనపడుతుందంటే అవసరాన్ని గుర్తించి ఆ సహాయం చేసిన పేతురు. ఎందుకంటే యేసు ప్రభు వారి మీద జనమంతా పడిపోతుంటే, వాక్యం వెంట జనమంతా ఆయన మీద పడిపోతున్నప్పుడు, సరే నీటిలో కొంత లక్కెళ్ళి అక్కడి నుంచి బోధిస్తే నా మీద పడరు కదా అనే భావంతో యేసు ప్రభు వారు వెళ్ళి ఆ దోనెక్కి దాంట్లో కూర్చుని అన్నాడు, సరే కొద్దిగా లోను లోను తోయమంటే తనకు అర్థమైంది. నిజమే, యేసు ప్రభు వారు ఇలా నిలబడి మాట్లాడుతుంటే ప్రజలందరూ మీద పడిపోతున్నారు, దానివల్ల ఆయనకి వాక్యం బోధించడానికి ఆ ఆయనకి వీలుగా ఉండదు, అనుకూలం కాదని తను అర్థం చేసి తన ధోనిని యేసు ప్రభు వారు వాక్యము వినడానికి ఇచ్చాడు. అంటే అవసరాన్ని గుర్తించి సహాయం చేసిన లక్షణం ఎవరిలో కనపడిందంటే పేతురు గారిలో కనపడింది. అలాగే ఆ ఇంతకీ ఈయన ఎవరు అంటే యేసు ప్రభు వారి శిష్యులు. అంటే యేసు ప్రభు వారి శిష్యులకి ప్రధానంగా ఉండవలసిన లక్షణాలు ఇది ఒకటమాట. మనం కూడా ప్రభు శిష్యులమే గనక మనం కూడా ఎలాంటి మనసు కలిగి ఉండాలంటే ఎదుటివారి అవసరము ఒకవేళ మనం గుర్తిస్తే, మనకు అర్థమైతే, ఆ అవసరము తీర్చే అవకాశం అనుకుంటే, సామర్థ్యం అనుకుంటే మనం ఖచ్చితంగా ఎదుటివారి అవసరం మనం ఏం చేయాలి? అమ్మ బాగా ఇంకా కూతురికి మూసుకో. ఇంకా మనం ఏం చేయాలంటే ఆ ఎదుటివారి అవసరాన్ని తీర్చగలిగే సామర్థ్యం ఉంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలి? తీర్చాలి. ఎందుకంటే మనము దేవుని పిల్లలం కదా. ఏ పేతురులో అదే లక్షణం ఉంది. ఓకేనా? ఆ పేతురు గారిలో ఉన్న మొదటి లక్షణం ఏంటంటే ఎదుటివారి అవసరం గుర్తించి అవసరాన్ని ఒకవేళ తను గుర్తించి తను తీర్చగలిగితే చక్కగా సహాయం చేసేవాడు అన్నమాట. ఆ లక్షణం పేతురులో ఉంది.
ఆ వాక్యం మనము చెప్పుకున్నాం. సరే, మనం ఈరోజు కూడా అదే ఆ పేతురు గురించి, మన పేతురు గారి గురించి ధ్యానం చేసుకుని ఇప్పుడు ముందుకు చదువుదాం. ముందుకి నాలుగో వచనం, ఆయన బోధించుట చాలించిన తరువాత నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చెప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్ పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. చిన్న ప్రార్థన. స్తోత్రం నాయన, అదిగో తండ్రి, ఈ మాటలు వివరించడానికి నాకు మీరు సహాయం చేయండి. అయా, మీ బిడ్డలు ఎంతో ఆసక్తితో వింటూ ఉండగా నాయన వారి హృదయాన్ని మీరు ఎరిగిన దేవుడు గనుక వారికి కావలసిన మాటలు వారికి అందించి ఆత్మీయంగా బలపరిచి బిడ్డలందరినీ దీవించమని నాయన నన్ను జ్ఞాపకం చేసుకోండి. మీ హస్తం నాకు తోడుగుంచి వాడుకోండి. ఎన్నికలేని వాడిని, నిష్ప్రయోజనమైన దాసుని దయతో జ్ఞాపకం చేసుకోమని మా రక్షకుడు ప్రభు అయిన క్రీస్తు యేసు నామంలో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మరొకసారి వందనాలు. ఆ దేవుడు మీ అందరిని కూడా దీవించును గాక. ఇక్కడ చూస్తే ఆ యేసు ప్రభు వారు దోణిలోకి ఎక్కి వాక్యం బోధించాడు. బోధించిన తర్వాత ఆయన మరలా ఆ దోణి మరలా ఒడ్డుకొచ్చిన తర్వాత దాంట్లో దిగేసి మళ్ళీ అంటున్నాడు పేతురుతో, ఆ పేతురు నువ్వేం చేస్తావంటే ఈ దోణి కొద్దిగా లోతుకి నడిపించి ఈ వలలు వేయండి అన్నాడు. మనము యేసు ప్రభు వారి కోసం కాదు చెప్పుకునేది, పేతురు గురించి గుర్తుపెట్టుకోండి. దీంట్లో చాలా భాగాలు ఉన్నాయి, మనం పేతురు కోసమే చెప్పుకుంటున్నాం కనుక ఆ ఆలోచించేయండి. చూడండి, ఎప్పుడైతే చెప్పాడో పేతురుకు మాట అంటాడు, ఏమంటాడో, సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీయూ దొరకలేదు, అయినను నీ మాట చెప్పున వలలు వేతునని ఆయనతో చెప్పాడు. ఇక్కడ ఏమంటాడో అంటే, ఎప్పుడైతే వల వేయమని చెప్పాడో అప్పుడు ఏమంటే ప్రభువు చూసి అంటాడో, ప్రభువా మేము ఆ రాత్రి అంతా మేము ప్రయాసపడ్డామన్నాడు. అంటే ఆయన ఇంచుమించు చేపలు పట్టే వాళ్ళు ఎప్పుడైనా చూసారు మీరు? మేము క్లీనర్కి వెళ్ళేటప్పుడు గోదావరిలో స్నానం చేసేవాళ్ళు. అక్కడే యార్డ్ ఉంది కదా, ఇదేంటి ఫ్యాక్టరీ ఎదురుకుంటే అడ్డు ఉండేది. మీ నాన్న కూడా అక్కడ ఎండకు వచ్చాడు రా. ఓకే, చాలా నిజంగా బాగా పనిచేసేవాడు. సరే, ఏదేమైనా అక్కడ మేము ఉండేవాళ్ళు, క్లీనర్కి ఉండేవాళ్ళు. నైట్ అక్కడే పడుకునేవాళ్ళు. కొంతమంది గోదావరిలో నైట్ నైట్ పట్టేవారు చేపలు, ఒక దీపం పెట్టుకుని పట్టేవారు. అయితే వాళ్ళు ఎప్పుడు వెళ్ళేవారు, ఇంచుమించు ఆ సాయంత్రము చీకటడిగానే వెళ్ళిపోయేవారు. ఆ నైట్ చేపలు పట్టేవారు. గోదావరిలో నైట్ మరి దొరుకుతాయేమో మనకు తెలియదు. వీళ్ళు కూడా ఏమంటున్నాడు ఈయన చూడండి, ఈయన ఏమంటున్నాడు, సీమోను ఏలినవాడ రాత్రి అంతయు మేము ప్రయాసపడ్డాం. అంటే ఇంచుమించు అనుకోవచ్చు వారు ఏడు గంటలకు ప్రారంభించారు అనుకున్న తెల్లవారులు ఆయన చేపలు పట్టాడు, కానీ దొరికినాయా? దొరకలేదు. అంటే తన అనుభవం చెప్తున్నాడు, నిజమేనయ్యా, మేము నువ్వు ఎక్కడైతే చేపలు వేయమన్నా అక్కడ నేను ఆల్రెడీ అంతా పట్టేశాం. అంటే రాత్రి అంతా మా అనుభవం ఏంటి అంటే, అనుభవం అంటే అర్థం ఏంటి, చేసిందేనా? నేను రాత్రంతా చేశాను, రాత్రంతా చేపలు పట్టాను, కానీ మాకేమీ దొరకలేదు అన్నాడు. మన్ని అని అంటాడు ఆయన అంటున్నాడు చూడు, ఏమంటాడు, అయినను నీ మాట చెప్పున మేమేం చేస్తాం, వలలేస్తాం.
వలలు
ఇక్కడ మనకి ఏం కనపడుతుంది? యేసు ప్రభు వారు వలలు వేయమన్నప్పుడు అంతకుముందే ఆయన చాలా ప్రయాసపడ్డాడు, వలలేసాడు. అనుభవాన్ని చెప్పాడు, మేము ఆల్రెడీ ఏం చేసాము, వలలేసాం. ఇప్పుడు రాత్రంతా ఆ ప్రాంతం అంతా వలేసాము, మనకు అనుభవం తెలిసిపోయింది, బాగా తెలిసిపోయింది. మళ్ళీ వలేస్తామా? వెయ్యం. ఇప్పుడు అంతెందుకు, మన పనిలోకి వెళ్తూ ఉంటాం కదా. ఒక రైతు దగ్గరికి మనం ఒక సంవత్సరం బట్టి వెళ్తున్నాం. అయితే ఆ రైతు పని చేయించుకుంటాడు, డబ్బులు ఇవ్వడు, నెల నెల ఆపేస్తూ ఉంటాడు. అలాగే కష్టపడ్డాం, మొత్తం చిరాకు వచ్చి మానేసాం. మళ్ళీ వచ్చి రైతు అన్నాడు, నేను ఇచ్చేస్తాను రా అన్నాడు. నమ్ముతామా? నువ్వు చేస్తున్నంటే నీకు ఇచ్చేస్తామా అన్నాడు. నమ్ముతామా? చేయగలుగుతామా? చేయలేం. కానీ పేతురు ఏం చేశాడంటే యేసు ప్రభు వారు చెప్పిన మాట నమ్మి ఆయన అంటాడు, సరే ప్రభు, మేము ఆల్రెడీ మేము రాత్రి నుంచి చేపలు పట్టాం కానీ మాకు దొరకలేదు, అయినా సరే నీ మాట చెప్పని నేను వలలో వేస్తానంటే పేతురు తన సొంత అనుభవం మీద తను ఆధారపడలేదు. ఏం చేయలేదు చెప్పండి? పేతురు తన సొంత అనుభవం మీద తను ఆధారపడలేదు. అంటే గమనం, చాలా సందర్భాల్లో ఒక మనిషి ఎప్పుడు ఓడిపోతాడో తెలుసు మీకు? అనుభవం మీద ఆధారపడినప్పుడు.
ఒక మనిషి ఎక్కువగా ఓడిపోతాడు. మీ చాలామంది ఏమనుకుంటారు, ఓడిపోవడం అంటే ఏమనుకుంటారంటే, ఓడిపోవడం అంటే కబడ్డీ అన్నప్పుడు ఓడిపోవడం, లేకపోతే రాడి ఆట అన్నప్పుడు ఓడిపోవడం, లేకపోతే పరుగుల పందాల్లో ఓడిపోవడం అనుకుంటారు. కానీ కబడ్డీ ఆటలో ఓడిపోతే వచ్చే నష్టమేం లేదు, వస్తే కప్పు పోతుంది పోతే. డాడీ ఆటలో ఓడిపోతే నష్టమేమీ లేదు. అమ్మ మీరు ఆడతారా? ఆడరు కదా, ఓకే. ఓడిపోతే వచ్చే నష్టమేమీ లేదు. లేకపోతే ఇంకా పరుగుల పందాల్లో ఓడిపోతే వచ్చే నష్టమేమీ లేదు. కానీ జీవితంలో ఓడిపోతే నష్టం ఎక్కడ మీకు తెలుసా? చాలామంది ఎక్కువగా అన్నట్లు గెలుస్తారు, కానీ జీవితంలో ఓడిపోతారు, ఫెయిల్ అయిపోతారు అంతే. అలా ఫెయిల్ అయిపోవడానికి మొట్టమొదటి కారణం ఏంటో తెలుసా? తన అనుభవం మీద ఆధారపడటం. తన అనుభవం మీద ఎవరైతే ఒక మనిషి ఆధారపడతాడో ఖచ్చితంగా మనిషి ఓడిపోతాడు అంతే. అందుకనే ఈ రోజులు చాలామంది తన జీవితంలో ఓడిపోతున్నారు. అందుకనే పేతురికి ఏమర్థమైందంటే, నేను వాస్తవానికే రాత్రంతా చేపలు పట్టాను, కానీ నాకు దొరకలేదు. ఒకవేళ అదే అనుభవం మీద నేను ఆధారపడితే ఒకవేళ నేను ఓడిపోతానేమో అని తన అనుభవాన్ని పక్కన పెట్టాడు. గుర్తుపెట్టుకోండి, ఏం చేయడు చెప్పండి? తన అనుభవాన్ని పక్కన పెట్టాడు అంతే. ఒక మనిషి ఎప్పుడైతే తన సొంత అనుభవాన్ని పక్కన పెట్టగలుగుతాడో ఆ వ్యక్తి జయాన్ని పొందుకుంటాడు. గమనించండి. అందుకనే దేవుని వాక్యం చదివితే చూద్దాం, చూడండి, ఆ పరిశుద్ధ గ్రంథం నుంచి చూద్దాం. లో యోబు గ్రంథం, యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయము పదో వచనం. యోబు గ్రంథము ఎనిమిది పది చదవండి ఒకసారి. యోబు గ్రంథము ఎనిమిది పది వచ్చు పదో వచనం.
వారు నాకు
యోబు గ్రంథము ఎనిమిది పదేనా? ఎనిమిది పది.
వారు
అంతే అంతే, నీకు నాకు కాదు, చెప్పు చదువు.
వారు నీకు బోధించుదురు గాక వారు నీకు తెలుపుదురు కదా, వారు తమ అనుభవం బట్టి మాట్లాడుదురు కదా.
అక్కడ ఏమంటాడో, వారు నీకు బోధించుదురు కదా, వారు నీకు తెలుపుదురు కదా, వారు తమ అనుభవ అనుభవమును బట్టి మాట్లాడతారంట. ఏం చేస్తున్నారు? వారు తమ అనుభవాన్ని బట్టి మాట్లాడతారు. అంటే మనిషికున్న సాధారణమైన అలవాటు ఏంటంటే అనుభవాన్ని బట్టి మాట్లాడడం.
వారు దేన్నైతే అనుభవించారో ఆ అనుభవాన్ని బట్టి కొన్ని అంచనాలు వేసుకోవడం. ఒక మనిషిని అంచనా వేసేటప్పుడు కూడా చాలామంది ఆ మనిషిని గురించి విన్నదాన్ని బట్టి అంచనా వేస్తారు. ఒక కుటుంబాన్ని అంచనా వేసేటప్పుడు ఆ కుటుంబాన్ని బట్టి చూసిన దాన్ని బట్టి అంచనా వేస్తారు. కానీ మనం ఆలోచన చేస్తే కొన్ని సందర్భాల నుండి మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి. కొన్ని సందర్భాలు ఏమవుతుంది, మన కన్నులు మనల్ని చేయవా, మన కన్నులు మనల్ని మోసం చేస్తాయి కొన్ని సందర్భాలు. కొన్ని సందర్భాల్లో మన హృదయం కూడా మనల్ని మోసం చేస్తుంది. చేయదంటారా? హృదయం మనం మోసం చేస్తుంది. ఏంటి, మనం చూసిన దాన్ని బట్టే మాట్లాడము, విన్నదాన్ని బట్టే మాట్లాడము. కానీ నువ్వు విన్న మాట ఆ ప్రకారము నీకు వచ్చిన ఆలోచన దానికి దీనికి ఒకవేళ సరి సరి చూసుకుంటే అది కరెక్ట్ కాకపోవచ్చు మాట. అందుకని ఇక్కడ ఒక మనిషికి ఉండే అనుభవం చెప్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే వారు వినిన దేన్ని బట్టి అంటే చెప్పండి, అక్కడ ఏమన్నా రాయబడి ఉంది, అనుభవాన్ని బట్టి మాట్లాడతారంట.
వారు తమ అనుభవం బట్టి మాట్లాడుదురు.
అందుకని గమనించండి, మీకు తెలుసా, అనుభవ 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 అనుభవాన్ని బట్టి ఒకవేళ మాట్లాడ అను అనుభవాన్ని బట్టి మాత్రమే మాట్లాడితే, అనుభవాన్ని బట్టి మాత్రమే చేస్తే ఖచ్చితంగా మనిషి ఓడిపోతాడు.
అనుభవం అనుభవం
దానికి సాదృశ్యం మీ బైబిల్ చూపెడతాను చూడండి. న్యాయాధిపతుల గ్రంథం తీయండి. న్యాయాధిపతుల గ్రంథము ఆ దేవుని వాక్యం చదివితే ఇరవై అధ్యాయం ముప్పై వచనం. న్యాయాధిపతుల గ్రంథము ఇరవై అధ్యాయం ముప్పై వచనం. త్వర త్వరగా మనం చెప్పుకుంటూ వెళ్ళిపోదాం. న్యాయాధిపతుల గ్రంథము ఇరవై అధ్యాయము ఆ
మూడవ దినమున ఇశ్రాయేలీయులు బెన్యామీ బెన్యామీను బెన్యామీనులతో యుద్ధ యుద్ధమునకు పోయి మునుపటి వలె
బెన్యామీనీలతో మన న్యాయాధిపతుల గ్రంథము ఇరవై అధ్యాయం ముప్పై వచనం నుండి ముప్పై ఐదు వరకు, పేజీ నెంబర్ రెండు వందల పద్దెనిమిది చదవండి.
రెండు వందల పద్దెనిమిది. మూడవ దినమున ఇశ్రాయేలీయులు బెన్యామీనుల బెన్యామీనులతో యుద్ధ యుద్ధమునకు పోయి మునుపటి వలె గిబియా వారితో యుద్ధము చేయుటకు సిద్ధప సిద్ధపడగా
మునుపటి వలె ఒక్కసారి ఆగుదాం. అప్పటికే ఒక రోజు ఏం జరిగింది, ఎలా యుద్ధానికి వెళ్ళారు. అప్పటికే అంతకుముందు యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే ఇస్రాయేలీలు బెన్యామీనులు యుద్ధంలో కలుసుకున్నప్పుడు బెన్యామీనీలు యుద్ధంలో ఇశ్రాయేలు ఏం చేశారు, ఓడించేశారు.
చాలా చాలా మంది చంపేశారు, ఓడిపోయారు. ఆ రోజంతా యుద్ధం చేసి ఇశ్రాయేలీలు బెన్యామీనుల మీద ఓడిపోయి మరలా, అంటే మీకు ఏంటంటే యుద్ధం అంటే నైట్ జరగదు. ఎందుకని యుద్ధం ఎప్పుడు జరగదు చెప్పండి? నైట్ జరగదు. ఒక యుద్ధ నియమాలు ఉంటాయి, ఆ నియమాల్లో నైట్ జరగదు. అందుకనే యెహోషువ చూసారా, యుద్ధం చేసేటప్పుడు ప్రార్థన చేశాడు. ఏమన్నాడు? సూర్యుడా నువ్వు పలానా దిక్కున ఆగిపో, చంద్రుడు నువ్వు అక్కడ ఆగిపో. ఎందుకని? ఒకవేళ పొద్దుగుపోయింది అనుకోండి, ఒక టైం ఉంటుంది, ఆ టైం దాటి యుద్ధం చేస్తా కుదరదు, అంటే ఒక నియమం. అలాగే నైట్ యుద్ధం చేయకూడదు. అందుకని ఇస్రాయేలీలు మొదటి రోజు కలుసుకున్నప్పుడు బెన్యామీనీలు ఇశ్రాయేలు బలవంతులయ్యి వీళ్ళని చాలామంది చంపేశారు, ఓడిపోయారు, వెళ్ళిపోయారు. ప్రార్థన చేసుకుని ప్రభు దగ్గర మేము ఆల్రెడీ ఈరోజు యుద్ధం చేశాం ప్రభు, మరి మేము గెలవలేకపోయాము, చాలామంది చచ్చిపోయారు అని ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుని ప్రభువు ఇచ్చిన ఒక తలం పట్టుకొచ్చారు వాళ్ళు. ఎవరో? ఇస్రాయేలీలు. వచ్చి యుద్ధంలో మళ్ళీ కలుసుకుంటే ఆల్రెడీ జయించిన వాళ్ళు ఎవరెలా? బెన్యామీనులు జయించారు కదా. వాళ్ళు చూసి మనం నిన్న ఎలాగైతే వాళ్ళని ఓడించామో ఈరోజు కూడా అలాగే ఓడించేద్దాము అనే ఆలోచనతో వాళ్ళు యుద్ధానికి కలిశారన్నమాట. అలా కలిసినప్పుడు ఏం జరిగింది అంటే అక్కడ రాయబడి ఉంది కదా, ఆ బెన్యామీనులు వారిని ఎదుర్కొనుటకు బయలుదేరి ఆ పట్టణంలో నుండి తొలగి వచ్చి మునుపటి వలె ఇశ్రాయేలీలలో గాయపరచబడిన వారిని ఇంచుమించు ముప్పది మనుషులను ఆ ముప్పది మంది మనుషులను రాజమార్గములలో ఆ చంపుచు వచ్చిరి.
ఇశ్రాయేలు రాజమార్గం
రాజమార్గ ఆ మార్గములలో ఒకటి బేతేలునకును ఒకటి పొలంలోనున్న గిబియాకును పోవుచున్నవి. బెన్యామీనీలు మునుపటి వలె మన ఎదుట మునుపటి వలె వారు మన ఎదుట నిలవలేక కొట్టబడి ఉన్నారని అనుకొనిరి.
వారు నిలవలేక
చూడండి, ఏమనుకున్నారో వాళ్ళు కలుసుకునేటప్పుడంట, నేను ఎలాగా వాళ్ళని ఓడించేసాం కనుక, ఎలాగా వాళ్ళని జయించాం కనుక ఈరోజు కూడా మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఆ భావన దేనికి వచ్చింది చెప్పండి? వాళ్ళకి ఎందుకు వచ్చింది? అనుభవమేనా? అనుభవం. నేను ఎలాగా ఓడిపోయారు, ఇవాళ కూడా ఏమవుతారు? ఓడిపోతారు అని ఒక నిశ్చయం. ఆ నిశ్చయం ఎలాగా గెలుస్తామనే నిశ్చయం ఎందుకు వచ్చింది? అంతకు ముందు రోజు ఖచ్చితంగా ఓడించేశారు వాళ్ళు. దాన్ని పట్టుకుని, అనుభవాన్ని పట్టుకుని వెళ్ళారు. వెళితే ఏం జరిగింది చూద్దాం. ముప్పై మూడో వచనం, ఇశ్రాయేలీయులందరూ తమ చోట సిద్ధం సిద్ధపరచుకున్న లోగా ఇశ్రాయేలీల మాటుగాండును తమ చోట నుండి గిబియా పట్ట బట్ట బయటి మార్గమునకు త్వరగా వచ్చిరి. అప్పుడు ఇశ్రాయేలీయులందరిలో నుండి ఏర్పర ఏర్పరచబడిన పదివేల మంది గిబియాకు ఎదురుగా వచ్చినందున కఠిన యుద్ధము జరిగెను. అయితే తమకు అపాయము ఆ తటస్థమైనదని బెన్యామీనీయులకు తెలియలేదు. అప్పుడు యెహోవా ఇశ్రాయేలీల చేత బెన్యామీనులను హతము చేయించెను. ఆ దినమున ఇశ్రాయేలీలు బెన్యామీనులలో ఇంచుమించు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల నూరు మంది మనుషులను చంపారంట.
పురుషులను పంపిరి.
ఇక్కడ ఏం జరిగిందంటే, బెన్యామీనుల పట్టణం ఒకటి ఉంది. ఆ పట్టణం లోనకెళ్ళి వీళ్ళు ఎవరో కూడా కొట్టే అవకాశం లేదు. అయితే ఏం జరిగిందంటే, వీళ్ళు ఎప్పుడైతే ఫస్ట్ ఒక ఇరవై ముప్పై మందిని చంపారో ఇశ్రాయేలు పారిపోతున్నారు. పారిపోతున్న వీళ్ళు అనుకున్నారు, నేను ఎలా చంపాము, అలాగే వీళ్ళు కూడా చంపేస్తాం అందుకే పారిపోతున్నారని. ఇప్పుడు పట్టణం లోపల ఉన్న వాళ్ళు కూడా వచ్చేసారు. ఎవరిని తరవడానికే? ఇశ్రాయేలుని తరవడానికి. మొత్తం మంది ఒక్కడు కూడా లేడు లోన. లోన నుండి చంపడానికి కుదురుతుందా? లోన మొత్తం అందరూ బయటకు వచ్చి తరుగుతున్నారు. ఎందుకని? ఎలాగా నిన్న కొట్టాం, నిన్న అనుభవం అంటే కొట్టాము, చంపేశాము, ఓడిపోయారు వాళ్ళు, ఎలా అలాగే జరుగుద్దని ఉరికించుకుంటూ వెళ్ళిపోతారు. మొత్తం అందరూ బయటకు వచ్చేసారు. ఇప్పుడు ఏం జరిగిందంటే, దెబ్బతిన్న శత్రువు ఎలా ఉంటాడు చెప్పండి? ఆ మంచి ప్లాన్లు ఉంటాయి. అలాగే ఇస్రాయేల్ ప్లాన్ ఏంటంటే, వీళ్ళందరూ బయటికి వచ్చిన తర్వాత ఇదిగో మేము ముందు పరిగెత్తుకుంటూ వెళ్తాము, వాళ్ళు అనుకుంటారు ఎలాగ నిన్ను ఓడించాం కనుక ఈరోజు కూడా ఓడి ఓడిస్తాం అనుకుంటారు. ఆ టైంలో మేము పారిపోతూ ఉంటాం, వాళ్ళు మమ్మల్ని తరుగుతూ ఉంటారు, నువ్వు పనిచేయండి. వాళ్ళందరూ బయటకు వచ్చాక ఆ వెనకాల మీరు చాటుగా ఉండి వాళ్ళు బయటకు రావడం చూసి మీరు పట్టణంలోనికి వెళ్ళి పట్టణం తగలబెట్టేయండి. పట్టణం లోపల ఎవరుంటారు చెప్పండి? ఇప్పుడు మగవాళ్ళందరూ వచ్చేసారు బయటికి, పట్టణం లోపల ఎవరుంటారు?
చిన్నపిల్లలు.
ఆడోళ్ళు, పిల్లలు ఉంటారు కదా. తగలబెట్టేయండి. ఏం చేసేయండి?
తగలబెట్టింది.
తగలబెట్టేయండి. మీరు వినండి, నా ఇల్లు తగలబడిపోయిందని చెప్పాడు అనుకోండి, నాకు ఉత్సాహం వస్తుంది, నీరసం వస్తుందా అమ్మా? కదా, ఎంత బలమని ఏమైపోద్ది? అలాగే డబ్బు మొత్తం కాలిపోతుంది, బట్టలు మొత్తం కాలిపోయి ఏమీ లేదంటే బలమంతా. ఒకవేళ ఇంట్లో మనుషులు కూడా చచ్చిపోయారంటే ఏమి చేయగలుగుతానా అంటే వీళ్ళ బలం ఏంటి? సాధారణ ఒక మనిషికున్న బలం ఏంటంటే తన వెనకాలన్న పిల్లలు భార్య కదా. అందుకని భార్య పిల్లలు లేనుడు చూసి పిచ్చోడు తిరుగుతాడు, ఏం చేయలేక వెనకాల బలం అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? వీళ్ళు ఎలా లొంగ తీయాలి అంటే వీళ్ళ భార్య పిల్లల్ని పట్టుకుంటే వాళ్ళు ఏమైపోతారో
లొంగిపోతారు.
అని ప్లాన్ వేసి సగం మంది ఏమో ఎదురున్నారు, సగం మంది వెనకాల ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళందరూ బయటకు వచ్చారు లోనికి మొత్తం తగలబెట్టారంతే. అది తగలబడిపోతుంది, ఆ పట్టణం మొత్తం కాలిపోతుంది, అందరూ బయటకు వచ్చేసారు. వెనక్కి తిరిగి చూసారు, పట్టణం కన తగలబడిపోతుంది కనపడుతుంది. ఆ పట్టణం తగలబడిపోవడానికి కాల కారణం ఏంటి చెప్పండి? భార్య పిల్లలు చెరపట్టబడ్డానికే, చనిపోవడానికే కారణం ఏంటి?
వాళ్ళ వాళ్ళ
అనుభవం.
అనుభవం.
అవునా? ఏమనుకున్నారు? మేము ఎలాగైతే కొట్టామో నిన్న ఎలాగ అలా కొడతాం, నిన్న ఎలాగైతే పారిపోయి అలాగే పారిపోతారో అని వాళ్ళ అనుభవాన్ని గుర్తు అనుభవాన్ని బట్టి నడిచారు కనుక పట్టణం తగలడిపోయింది. అనుభవాన్ని బట్టి ప్రవర్తించారు కనుక భార్య పిల్లలు చెరపట్టబడ్డారు. అనుభవాన్ని బట్టే వాళ్ళు ప్రవర్తించారు కనుక వారి వస్త్రాలు కాలిపోయినాయి, ఇల్లులు కాలిపోయినాయి, సామానం కాలిపోయింది, నిరస్త్రాలు అయిపోయారు అంతే. ఆ పట్టణం ఎప్పుడు తగలబడిపోయిందో మొత్తం వీళ్ళు ఏమైపోయారంటే ఇక చెప్పడానికి ఏముంది, మొత్తం మనుషులకి ఇక ఉన్న శత్రువు పోయిందంతే అని చూసి అప్పుడు వాళ్ళు వచ్చి చంపడం ప్రారంభించారు. వాళ్ళిద్దరు ఓడిపోవడానికి గల కారణం ఏంటి? అనుభవం. అందుకని గమనించ, అనుభవం మీద ఆధారపడిన వ్యక్తి ఖచ్చితంగా ఓడిపోతాడు. ఒకప్పుడు నీ అనుభవం నీకు మేలు చేయొచ్చు, కానీ నీ అనుభవం నీకు మేలు చేయాలంటే ఖచ్చితంగా నీకు సహాయం కావాలి. ఎవరి సహాయం అంటే దేవుని సహాయం. అందుకని దేవుని బిడ్డలారా, పేతురు రాత్రంతా చేపలు పట్టాడు. చేపలు పట్టి ఆ ప్రభువారు వచ్చి అన్నాడు, పంచి నువ్వు ఇప్పుడు లోతుకెళ్ళి వలయ్యి అంటే తన అనుభవాన్ని గుర్తు తెచ్చుకున్నాడు. రాత్రి చేపలు పట్టాను కదా, ఓ అయినా సరే వద్దొద్దు, ఆ అనుభవం మీద ఆధారపడితే ఇప్పుడు దొరికి చేపలు పోతాయి. అందుకనే బైబిల్లో ఒక మాట ఉంది, వెనక్కున్నవి మరిచి ఏం చేయాలట? నీ అనుభవాన్ని మర్చిపోగలిగితే బ్రతుకుతావు.
కొన్ని సందర్భాలు తెలుసా, ఏదైనా గొడవలు అయితే అయ్యి ఆ గొడవలు అయిపోయి నెల రెండు నెలలు అయిన తర్వాత మళ్ళీ చిన్న గొడవ అయితే మన తవ్వేస్తూ ఉంటారు, నువ్వు అలా చేయలేదు, నువ్వు అలా చేయలేదు, అలా చేయలేదు అంటే ఏంటి, ఎప్పుడు ఎప్పుడో జరిగింది. మనుషుల తర్వాత తప్పు చేయరండి. నేను మేము ఎవరైనా తప్పు చేయమన్న వాళ్ళు చేతులు ఎత్తండి, పా పొరపాటు చేయరా? ఏమ్మా చేయరా? చేస్తారు. తప్పు జరుగుతుంది మనుషులు మనం. దావీదు ఏమన్నాడు, ప్రభువా నేను నా తల్లి గర్భం నుండే నేను పాపంలో పుట్టాను, మరి పాపంలో పెరిగాను, రైతులను జ్ఞాపకం చేసుకో. స్వభావం మనిషి, ఆ మనిషి పాప స్వభావం కలిగిన వ్యక్తి. నిజంగా ఎప్పుడో గొడవ జరిగి ఏదో జరిగినాయి, మొత్తం మీద చక్కబడిపోయింది. మళ్ళీ చిన్న గొడవ వస్తే వాళ్ళ తవ్వేస్తా ఉంటుంది, పిల్లలు తవ్వేస్తా ఉంటుంది. ఎందుకు ఆ అనుభవం, ఆ అనుభవం మనకెందుకు? ఆ అనుభవం జ్ఞాపకం చేసుకోవడం వల్ల గొడవ తగ్గిపోతుంది కదా, అలాగా సర్దుమరిగిపోద్ది. చెప్పండి ఏమవుతుంది చెప్పండి, ఎక్కువైపోతుంది. అందుకనే జాగ్రత్త, భార్యాభర్తలుగా ఉన్న కుటుంబాలు, తండ్రి కొడుకులు, తల్లి కూతుళ్ళు, కుటుంబాలుగా ఉన్న మనము మీ అనుభవం, చేదు అనుభవాన్ని తవ్వుకోకూడదు. దానివల్ల మీకు తెలుసా, కుటుంబాలు నిజంగా వాళ్ళు ఏమైపోతారంటే మనసులో గాయపరచబడతారన్నమాట. మారదామన్నా మారిపోద్ది అవుదా, ఎక్కడ మారతాడు? ఇప్పుడు తాగుబోతే ఆయనే ఆయన మారాలనుకున్నాడు, ప్రయత్నం చేస్తున్నాడు, ఐదారు రోజులు మానేసాడు అనుకోండి, నెల మానేసాడు అనుకో, చిన్న గొడవ వచ్చింది, ఒరే తాగుబోతాడంటే అంటే ఏంటి అంటే ఈ రెండు రోజులు మానేసావునా అన్నా అనుకోండి, ఆటోమేటిక్గా ఆయన ఏమైపోతాడంటే, ఛే ఎందుకు వచ్చిన బతుక, ఎందుకు వచ్చిన బతుకు, నేను మాందారన్నా సరే నమ్ముతారా అని ఎంత మానేవాడు అతను డబుల్ అయిపోతాడు అంతే. అనుభవం అనుభవం ఒక మనిషిని మారే మనిషిని మళ్ళా వెనక్కి తీసుకెళ్ళిపోతుంది నీ అనుభవం. చేదు అనుభవం ఎప్పుడు కూడా తవ్వుకోకూడదు. చాలామంది తెలియక ఏమనుకుంటారంటే అది జ్ఞానం అనుకుంటారు. అది ఏమనుకుంటారు చెప్పండి? అందుకనే బైబిల్లో సందర్భం కాదు, కానీ చెప్తాను, అంటే జ్ఞానం అన్నాను కనుక మీకు చూపెడతారని. చూడండి, సామెతల గ్రంథం, సామెతల గ్రంథం పద్నాలుగు అధ్యాయం మొదటి వచనం చదవండి. సామెతలు పద్నాలుగు మొదటి వచనం.
ఐదు వందల నలభై
గుడ్, వెరీ గుడ్. అలాగ చెప్పాలమ్మా, ఎవరితో చెప్పాలి. ఐదు వందల నలభై చూడు.
జ్ఞానవంతురాలు జ్ఞానవంతురాలు పద్నాలుగు
సామెతల గ్రంథము పద్నాలుగు ఒకటి.
ఇల్లు కట్టుకుని, మూర్ఖురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబీకెను.
ఇల్లు కూడబీకును.
చూసారా ఏముంది అక్కడ?
జ్ఞానవంతురాలు
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుందట, మూ మూర్ఘురాలు తన ఇల్లు తన చేతులతో.
కట్టును కూడబీకును.
చూసారా జ్ఞానం అంటే పాత విషయాలు, పాత అనుభవాలు తవ్వడం జ్ఞానమేమి కాదు. మగవాళ్ళు కూడా అంతే, మగవాళ్ళు ఆడవాళ్ళు తేడా లేదు దీంట్లో. అందుకని అనుభవం చూసారు, వాళ్ళ అనుభవం ఏం చేస్తుంది? వాళ్ళ భార్య పిల్లలు చెరపెట్టలు చేసిందా? ఎంతమంది చనిపోయింటారు పాపం. పట్టణం తగలబెట్టే అందరు పారిపోతారమ్మా? అందరు పారిపోతారా? నిన్నేనమ్మా పారిపోతారు అందరూ? పారిపోరు. మీకు తెలుసు కొంతమంది మంచాల మీద ఉండే ఉన్న వాళ్ళు ఉండే ఉండే అవకాశం ఉంది. పోనీ పరిగెత్తగలిగిన ఓపిక లేని వాళ్ళు ముసలు ఏం చేస్తారా? ఎంతమంది చనిపోయింటారు పట్టణం తగలబెట్టేస్తే. ఇప్పుడు మళ్ళీ ఈ చిన్న ఊర్లు అనుకున్నారే, రాజ్ పట్టణం అంటే ఏంటి? పల్లెటూరు అంటే అందారిపేట, కానీ పట్టణం అంటే రాజమండ్రి.